హాయ్ అండి, మన గుంటూరులో ఫేమస్ స్వీట్ అయిన మాల్పూరిని మన ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే రేటుతో మన ఇంట్లోనే చేసుకుంటే మన ఇంట్లో వాళ్ళందరూ తినొచ్చు. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి ఈ మాల్పూరిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పూరి కోసం ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక అరకప్పు వరకు మనం మైదా కూడా తీసుకోవాలి. ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకుంటూ మళ్ళీ ఇంకో కప్పు పోసుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకున్నామంటే ఉండలు కట్టిపోయి మనకు కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి నేను ఫస్ట్ అయితే ఒక కప్పు పోసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కప్పు పోసుకుంటున్నాను. దోశ పిండి ఎంత లూజ్గా ఉంటుందో అంతే లూజ్గా ఈ పిండిని మనం కలుపుకోవాలి. ఇలా బాగా ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి పాకం పట్టుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు మనం పంచదార పాకం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ లోపు అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూరీలోకి పెట్టుకోవడానికి కోవా అయితే ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. ఈ పాలు అనేవి కొంచెం పొంగు వచ్చేదాకా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. పాలు అనేవి ఇలా పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ని మొత్తం ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకున్నామంటే ఉండలు కట్టిపోయి కలుపుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మొత్తాన్ని మనం చిన్న మంట మీద కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే పెద్ద మంట పెట్టామంటే అడుగంటిపోతుంది. కోవా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కోవా చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత పంచదార పాకం కోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. రెండు కప్పుల పంచదారకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఈ పంచదార బాగా కరిగిపోతే సరిపోతుంది, పాకమేమి రావాల్సిన అవసరం లేదు. పంచదార కరిగిపోయిన తర్వాత ఒక రెండు మూడు యాలకుల్ని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ పాకంలో నుంచి ఒక అరకప్పు వరకు మనం పంచదార పాకం తీసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పూరి పిండిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి.
తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ మాత్రం అసలు ఎక్కువ వేయకూడదు. ఆయిల్ ఎక్కువ వేసి మనం పిండి వేసామంటే పూరీలు అనేవి సరిగా అసలు రావు. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం పిండిని తీసుకుని ఒకే చోట మనం ఆయిల్లో వేసుకోవాలి. ఈ పూరి అనేది మంచి కలర్ వచ్చేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఇలా ఫ్రై చేసుకున్న పూరిని పంచదార పాకంలో వేసుకోవాలి. ఈ పంచదార పాకంలో పూరిని అటు ఇటు తిప్పుకుంటూ ఒక ముప్పై సెకండ్ల పాటు ఉంచుకోవాలి. తర్వాత ఈ పాకంలో నుంచి తీసిన తర్వాత ఈ పూరీలోకి మనం కోవా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కానీ ఒక స్పూన్నర వరకు కానీ కోవా అయితే వేసుకోవాలి. కోవా ఇంకా కొంచెం గట్టి పడితే దాంట్లోకి కాచి చల్లార్చిన పాలు వేసుకొని మళ్ళీ కోవాని అయితే కొంచెం లూజ్ చేసుకోవచ్చు. ఇలా పూరీలోకి కోవా పెట్టుకున్న తర్వాత ఈ పూరీని సగం వరకు మడవాలి. తర్వాత ఇదే విధంగా కొంచెం పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పూరిని తీసుకువెళ్ళి పంచదార పాకంలో వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు ఉంచిన తర్వాత ఈ పాకంలో నుంచి మళ్ళీ తీసి ఆ పూరీలోకి మనం కోవా పెట్టుకోవడమే. మాల్పూరి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఖర్చు కూడా చాలా తక్కువగానే ఉండిద్ది. మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ తినొచ్చు. టేస్ట్ మాత్రం బయట కొన్నట్టే ఉండిద్ది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.